ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారాలండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే, అప్పు తీసుకొని వాళ్ళు పారిపోయారు. మీరు ఇచ్చిన అప్పు అప్పు తీసుకునేదాకా వాళ్ళు మీతో మంచిగా మాట్లాడారు, మిమ్మల్ని నమ్మించారు, మోసం చేశారు. తర్వాత అప్పు తీసుకున్న తర్వాత వాళ్ళు వాళ్ళు రోజు రోజు మీకు రోజు రోజు మీకు దూరం పెట్టుకుంటూ వస్తూ ఆఖరికి మీ అప్పు తీసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. ఎక్కడికో దూర ప్రదేశం పోయారు, ఎక్కడికో వెళ్ళిపోయారు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, ఎవరైనా సరేనండి, మీ అప్పు తీసుకున్న వాళ్ళు ఇవ్వడం లేదు, అప్పిచ్చామండి, మోసపోయామండి, మమ్మల్ని మాయమాటలు చెప్పి మమ్మల్ని మోసం చేశారు అనుకున్నప్పుడు, వాళ్ళ అప్పు మీ అందుబాటులో ఉండి మీ దగ్గర ఉండి కూడా అప్పు ఇస్తలేరు అనుకోండి, వాళ్ళ కోసం మీరు చేయండి. వాళ్ళ మీ అప్పు తీసుకొని దూర ప్రదేశం పోయారనుకోండి, వాళ్ళ కోసం కూడా మీరు ఈ ఇప్పుడు నేను చెప్పే పరిహారం అనేది ప్రతి ఒక్కరూ చేయవచ్చు. మరి ఏం చేయాలన్నప్పుడు మీ దగ్గరలో ఉండే శివాలయంలో మీరు వెళ్ళాలి. శివాలయం వెళ్తున్నప్పుడు తెల్ల పుష్పాలు తెల్ల పుష్పాలు మీరు ఏడు పుష్పాలు తీసుకొని వెళ్ళండి. ఏది శివాలయం వెళ్తున్నప్పుడు సోమవారం సోమవారం చేయొచ్చు, లేదా ప్రతిరోజు చేసుకోవచ్చు. మీకు టైం ఉన్న వాళ్ళు ప్రతిరోజు చేయండి, టైం లేని వాళ్ళు సోమవారం సోమవారం చేయండి. అయితే మీరు ఇదేనంటే మీరు శివాలయం వెళ్తున్నప్పుడు ఏడు పుష్పాలు, తెల్ల పుష్పాలు ఏడు తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి శివలింగం మీద మీరు ఇప్పుడు నేను చెప్పే మంత్రం మీరు చదువుకుంటూ మీరు అక్కడ మీరు ఏం చేయాలంటే ఒక్కొక్క పుష్పం పెడతా ఉండాలి. ఓం అవధూతేశ్వర్ మహాదేవ్ అని మంత్రం ఉంటుంది. ఇప్పుడు నేను స్క్రీన్ మీద ఇస్తాను ఈ మంత్రం. అయితే ఫస్ట్ ఏం చేయాలంటే ఆ పుష్పాన్ని చేతిలో పట్టుకొని మీకు ఇచ్చే ఎవరైతే మీకు డబ్బులు ఇవ్వాలనో వాళ్ళ పేరు వాళ్ళ గోత్రం చెప్పుకోండి, సంకల్పం చేసుకోండి. వాళ్ళ పేరు వాళ్ళ గోత్రం చెప్పి సంకల్పం చేసుకొని ఓం అవధూతేశ్వర మహాదేవ్ అని ఒక పుష్పాన్ని శివలింగం మీద సమర్పించండి. ఇలా మీరు ఏడు సార్లు మంత్రం చదవండి. ఏడు సార్లు వాళ్ళ గోత్రం పేరు చెప్పుకొని మీరు మీరు ఆ పుష్పాన్ని శివలింగం మీద సమర్పించండి. మీకు కొన్ని వారాల లోపే వాళ్ళు చేసే పని లోపల ప్రతి దిక్కున వాళ్ళకి బ్రేక్ పడిపోతుంది. వాళ్ళు చేసే పని లోపల వాళ్ళకి అర్కత్ బరకత లేకుండా వాళ్ళ ఆర్థిక పరిస్థితులతో బాధపడుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారని అంటే, అరే నేను ఒక ఆమెకు డబ్బులు ఇవ్వాలి కదా, అందువలన ఇలా జరుగుతుంది, ఇదంతా కర్మ అని వాళ్ళకి అర్థమైపోతుంది. వాళ్ళు ఎక్కడున్నా మీకు ఫోన్ అన్న చేసి చెప్తారు, ఏమండి బాధపడకండి, మేము చాలా సమస్యలు ఉన్నాము, మీకు డబ్బులు ఇస్తామండి, మీరేం టెన్షన్ తీసుకోకండి, మేము ఇస్తామని చెప్తారు. లేదా మీకు ఏదో విధానంగా ఆ పరమేశ్వరుడు అనేది మీకు దారి చూపిస్తాడు, మీ డబ్బులు మీకు హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. నమ్మకం ఉన్న వాళ్ళు చేయండి, చూడండి. ఏడు పుష్పాలు సోమవారం సోమవారం చేయండి. వీలున్న వాళ్ళు ప్రతిరోజు చేసుకోవచ్చు. మీరు వాళ్ళ పేరు గోత్రం చెప్పి ఓం అవధూతేశ్వర్ మహాదేవ్ అని మంత్రం చదువుకుంటూ ఒక పుష్పాన్ని శివలింగం మీద సమర్పించండి. ఈ వీడియో నచ్చింది అనుకోండి, మీరు ఎవరికైనా షేర్ చేయండి. నచ్చకుంటే నచ్చకుంటే ఈ వీడియో చూసి ఒక లైక్ చేయండి. ఓకేనా అండి? అందరికీ ధన్యవాదం, నమస్కారం అండి.